వరమే కలవరమే ఇది శుభమే శుభకరమే.
Hello all, hope you are all doing great. ముందుగా మీ అందరికీ చాలా చాలా thanks నా యూట్యూబ్ జర్నీని ఇంత దూరం తీసుకొచ్చినందుకు, ప్లస్ చాలా సపోర్ట్ చేసినందుకు, సపోర్ట్ చేస్తున్నందుకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ అలాగే మీ ముందుటికి మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో వచ్చాను. అదేంటంటే ప్రతి విమెన్ లైఫ్లో తనకి చాలా చాలా మెమరబుల్ మూమెంట్ ఏదైనా ఉంది అంటే డెఫినెట్గా అది ప్రెగ్నెన్సీ జర్నీ అయి ఉంటుంది. అలాంటి నా ఈ ప్రెగ్నెన్సీ జర్నీలో నాకు చాలా ఇంపార్టెంట్ మూమెంట్ అయిన నా శ్రీమంతాన్ని నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ముందుగా శ్రీమంతం అనే ఈవెంట్ అయితే మనకి అందరికీ తెలిసిన విషయమే. అది బేబీకి బ్లెస్సింగ్స్ మదర్ త్రూ ఇవ్వడానికి అందరినీ పిలుచుకొని హ్యాపీగా సెలబ్రేట్ చేసుకునే ఈవెంట్ అనమాట. సో మనము ఎప్పుడైతే విమెన్ తన మోస్ట్ ఇంపార్టెంట్ ఫేజ్ ఆఫ్ లైఫ్కి, అదే మిస్సెస్ నుంచి మదర్ అయ్యే జర్నీ అనమాట. ఇది విమెన్కి చాలా ప్రీషియస్ అండ్ ఓన్లీ విమెన్ మాత్రమే చేయగలిగే ఈ ఒక చాలా చాలా important and beautiful phase of life అనే దాంట్లోకి ఎంటర్ అవుతున్నాం కాబట్టి అందరి బ్లెస్సింగ్స్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. అండ్ అందరూ కూడా ఊరు నుంచి, మా ఊర్లలో నుంచి, ప్లస్ హైదరాబాద్లో ఉన్న వాళ్ళు హైదరాబాద్ నుంచి, దూరం దూరం నుంచి కూడా వచ్చి నన్ను బ్లెస్ చేయడానికైతే వచ్చారు. చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మన కోసం టైం కేటాయించి ఒక్కొక్కరు ఒక్కొక్క ఏరియా నుంచి రావడము అంటే అది చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే విషయం కాబట్టి నాకు చాలా మంచిగా అనిపించింది. ప్లస్ మా అన్నయ్య మాత్రం యూఎస్లో ఉన్నాడు కాబట్టి నేను ఆబ్వియస్గా ఏ ఈవెంట్ అయినా కానీ మా అన్నయ్యని మిస్ అవుతూ ఉంటానన్నమాట. సో అన్నయ్య వచ్చినప్పుడు ఏదైనా ఈవెంట్ జరిగితే దాంట్లోనే నేను హ్యాపీనెస్ని వెతుక్కుంటాను. సో ఇదన్నమాట నా శ్రీమంతం అయితే. సో మా మమ్మీ వాళ్ళకైతే ఈ పద్ధతి లేదు, సో అత్తయ్య వాళ్ళు చేశారు నా శ్రీమంతం. అండ్ 9th మంత్లో చేసుకున్నాము శ్రీమంతం. యూజువల్గా అందరికీ తెలుసు కదా, 5th, 7th, 9th అలా చేసుకుంటారు. సో నాకేంటంటే కొంచెం మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉండి నేను జర్నీ చేయడం ఎందుకు ఇబ్బంది అని చెప్పేసి నేను 9th మంత్లో డెలివరీ కోసం ఇంకా హైదరాబాద్కే వెళ్తున్నాను అన్నప్పుడు 9th మంత్లో అక్కడే చేసుకున్నాం అనమాట.
అందరూ కూడా వచ్చి నన్ను బ్లెస్ చేసినందుకు, నా బేబీని బ్లెస్ చేసినందుకు చాలా చాలా స్పెషల్ thanks చెప్పుకుంటున్నాను ఈ వీడియో తరపు నుంచి. అండ్ ఇంకోటి ఏంటంటే, మీరందరూ కూడా నా పొట్టలో ఎవరున్నారో బేబీ బాయ్ ఆర్ గర్ల్ అనేది గెస్ చేసి కమెంట్స్లో అయితే రాయండి. నేను అందరికీ కూడా ఓటింగ్ చేయించాను అనమాట. అలాగే ప్రిడిక్షన్ వీడియో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా డెఫినెట్గా వాచ్ చేయండి, చాలా ఫన్నీగా ఇంట్రెస్టింగ్గా కూడా అనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ వీడియోస్లో నేను పక్కా చెప్తాను ఆ ప్రిడిక్షన్ ప్రకారం గర్ల్ వచ్చిందా బాయ్ వచ్చిందా అనేది. అండ్ మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా నాకు తెలియజేయండి కమెంట్స్ ద్వారా. And very happy and thank you all for all your support. ఈ వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.